ఆహా, ఆ, ఒకసారి చూడండి అన్న. ఎమ్మెల్యే దగ్గర ఉన్నాను నేను. ఆ, ఓకే అన్న.
మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారు?
అన్న, మీరు కొంచెం సైడ్ ఇవ్వండి.
ఎందుకు లాక్కుంటారు? నీ ఇంటికి వస్తాం పదండి, పదండి, వస్తాను నేను, ఇప్పిస్తా పదా.
ఏడొస్తాను, ఇచ్చిన వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతాను.
ఇచ్చేసేయండి.
మాయ్.
ఏమ్మా, మా ఇంట్లో ఎవరు ఉన్నారా?
ఉన్నారు, ఆ రకంగా ఉన్నారు. మాట్రా.
లేదు సార్, అమ్మా, ఇంటికి ఒకటి. ఇంటికి ఒకటి.
నాకు బండి రాదయ్యా, అటు బండి రాదు బాబు, ఆగండి.
ప్రజల జీవితాల బాగు కోసం నిరంతరం పరితపిస్తూ వాళ్ళ వాలంటీర్లందరినీ కూడా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ చేత నిరంతరం కూడా పనిచేయించినందుకు స్థానిక ఎమ్మెల్యేని ప్రత్యేకంగా అభినందిస్తూ, ముఖ్యంగా ఈ ప్రాంతానికి నన్ను కావలి నుంచి కావలి ఎమ్మెల్యేగా ఉన్న నన్ను ఈ ప్రాంతానికి ఇన్ఛార్జిగా నియమించడం, ప్రభుత్వ అధికారులు అందరూ కూడా కలిసి ఈ రోజున ఈ ప్రాంతాన్ని సుభిక్షంగా ఉండేటట్టు ప్రజల్లో మనోధైర్యాన్ని నింపుతూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా వాళ్ళకి అందించడం కూడా జరిగింది. కాబట్టి ఈ రోజు ప్రజలందరూ కూడా ధైర్యంగా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళు నివసించడానికి అవకాశం కలిగింది. ముఖ్యంగా దీంట్లో ప్రేరణలో భాగంగా కావలి పట్టణ తెలుగు జనసేన అధ్యక్షుడైనటువంటి బొబ్బాసాయి నాయకత్వంలో జనసేన కార్యకర్తలు అందరూ కూడా కలిసి ఆయన సొంత నిధులతో దాదాపు మూడు వందల యాభై మంచి వాల్యుబుల్ కలిగిన మంచి కాస్ట్లీ ఉన్నటువంటి దుప్పట్లను తెచ్చి ఈ రోజున ఈ ప్రాంతానికి తారక రామానగర వాసులందరూ కూడా పంచడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పట్టణ అధ్యక్షుడు బొబ్బాసాయిని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. మీ స్ఫూర్తి ఇవన్నీ కూడా ఇంకా భవిష్యత్తులో బాగా ఉండాలని మిమ్మల్ని ఇన్స్పైర్ గా తీసుకొని ఇంకా చాలా మంది దాతలు ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. ఉన్నప్పుడు కాదు, లేనప్పుడు సహాయం చేయడం చాలా గొప్ప. ఆకలితో ఉన్న ఉన్నోడికి అన్నం పెట్టడం కాదు, ఆకలితో అలమటించేవాడికి అన్నం పెట్టడం గొప్ప. ఒక మంచి దాతృత్వ హృదయంలో బొబ్బాసాయి చేసిన నిర్వహించినటువంటి కార్యక్రమానికి నా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ వారు భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఉన్నాను.
కావాలి కావాలి కావాలి.